నమస్కారం, మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చాణక్య నీతి ఆధారంగా ఆర్థిక విజయానికి ఐదు ముఖ్యమైన సూత్రాలను తెలుసుకుందాం. ఈ సూత్రాలు మీకు సంపద సృష్టించడంలో సహాయపడతాయి. మొదటి సూత్రం, యోగ్యత కలిగిన వారికి మాత్రమే సంపద ఇవ్వండి. చాణక్య గారు చెబుతారు, సముద్రం నుండి మేఘాలు తీసుకునే నీరు ఎల్లప్పుడూ తీపిగా ఉంటుంది. అంటే మీ సంపదను సరైన వ్యక్తులకు మాత్రమే ఇవ్వండి. రెండవ సూత్రం, మీ లక్ష్యాలను నిర్ణయించుకోండి. ఏ పని ప్రారంభించే ముందు నేను ఎందుకు చేస్తున్నాను, ఫలితాలు ఏమిటి మరియు నేను విజయం సాధిస్తానా అనే మూడు ప్రశ్నలను అడగండి. మూడవ సూత్రం, పరిష్కారాలను భయపడకండి. మార్కెట్లో మార్పులు సహజం, కానీ మీ పెట్టుబడులను కొనసాగించండి. నాల్గవ సూత్రం, ఎక్కువగా ఏదీ చేయకండి. చాణక్య గారు చెబుతారు, ఎక్కువగా ఏదైనా చేయడం ప్రమాదకరం. ఐదవ సూత్రం, ఇతరుల తప్పిదాల నుండి నేర్చుకోండి. ఇతరుల అనుభవాలను గమనించి మీ పెట్టుబడులను సురక్షితంగా ఉంచండి. ఈ సూత్రాలను పాటించి మీరు ఆర్థిక విజయాన్ని సాధించండి. చాణక్య నీతి మీకు ఎల్లప్పుడూ మార్గదర్శకంగా ఉంటుంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను మీ స్నేహితులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.